మత్తయి సువార్త ఆరో అధ్యాయము ముప్పై ఒక్క వచనములో ఎంత చక్కగా మాట్లాడతారంటే ఒకసారి చూడమంటుందమ్మా. ఏమంటే, కాబట్టి అమ్మా ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకొందుమో అని చింతింపకుడి.
ఇక్కడ దేవుడు చెప్తున్నాడు, ఏమి తిందుమో, ఏమి తాగుదుమో, ఏమి ధరించుకుందుమో అనగా మన శరీరానికి కావలసింది కాదు నేను చెప్పేది. దేవుడు మాట్లాడుతున్న మాట చెప్తుంటున్నా. ఏమి తిందుమో ఏమి తాగుదుమో లోకం లోకస్తులు అనుకుంటారు. అది నీకు ఏది కావన్నో ఆయనకు తెలుసు. తర్వాత నేను చెప్తా ఉంటా. నీకు ఏది కావన్నో ఓ చిన్న బిడ్డ ఉన్నదనుకో, ఆ తల్లికి తెలుస్తుంది, ఆ తండ్రికి తెలుస్తుంది. ఈ కొడుకు ఏ బట్టలు వేసుకుంటాడు ఆ తండ్రికి తెలుస్తుంది, ఆ తల్లికి తెలుస్తుంది. ఈ కొడుకు ఉప్పు తింటాడా, ఎక్క తింటాడా, తక్క తింటాడా, కారం ఎక్క తింటాడా, లేక చప్పగా తింటాడా, ఎట్లా తింటాడా అనేది తల్లికి తెలుసు. అట్లే దేవుడు మనకు మనం ఏం కావన్నో ఆయనకు తెలుసు. అందుకంటాడు, ఏమి తిందుమో ఏమి తాగుదుమో మీ ప్రాణముల గురించి మీరు చింతించకుండి. ఏమి ధరించుకుంటాము, ఏ బట్టలు కట్టును మంచిదనమే. అమ్మా ఒక మాట చెప్తాను, ఏ బట్టలు కాదు మనకు, ఏమి కట్టుకున్నా సరే కానీ నీ మనసు మంచిగా ఉండాలి, నీ మాటలు మంచిగా ఉండాలి. చాలా చక్కటి మాటలు, అన్ని అన్ని వస్త్రాలు పెట్టుకున్నావు, అన్ని పెట్టుకున్న తర్వాత ఏంటిది, అన్ని పెట్టుకున్న తర్వాత నీ నోట్లకెళ్ళి బూతులు వస్తే, నీ నోట్లకెళ్ళి అబద్ధాలు వస్తే, ఎన్ని పెట్టుకున్నా నాకు మాత్రం మంచిగా అనిపించింది. అందుకే అంటున్నాడు, ఆ మాట చెప్తున్నాడు. ఇంకా కింద వచ్చిన ఒక చక్కటి మాట అంటాడు, ఏమంటాడంటే,
అన్యజనులు వీటన్నిటి విషయమై
అన్య జనులు చూసావా, ఎవరట అన్య జనులు వీళ్ళందరూ ఆలో వాళ్ళు ఏం కావన్నో అవన్నులు అనుకుంటారు, వాళ్ళకి కావాల్సింది ఏది కావన్నో. కానీ క్రైస్తవులకు, దేవుని బిడ్డలకు దేవుడు ఏది ఇచ్చినా మనం దానితోనే తృప్తి పొందాలి. నీకు ఇచ్చిన వాటితోనే తృప్తి పొందు, లేని వాటి విషయంలో ఆశించకు, లేని వాటి విషయంలో నువ్వు చింతించకు. దేవుడు నీకు ఏది కావన్నో తప్పకుండా ఇస్తాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు ఏది అవసరమో ఆయనకు తెలుసు, నువ్వు ఏది కావాలనో ఆయనకు తెలుసు. అందుకే ఒక మాట చెప్తాను, ఇప్పుడు చాలా మంది పశువు కట్టేస్తారు కదా, దానికి గడ్డి కావన్నా, దానికి నీళ్ళు పెట్టన్నా, దానికి ఏ సమయంలో ఇడవాలి, ఆ పశువుకి కట్టేసిన ఆయనకు బాగా తెలుసు. అట్లే దేవుడు కూడా నీకు ఏది కావాలనో ఆయన తెలుసు. అందుకే కింది వచ్చిన వాళ్ళు అంటాడు ఒక మంచి మాట, అన్ని జనులు మీకు కావాలనని ఎంత మంచివాడు.
మీ పరలోక తండ్రికి తెలియను.
ఇవన్నీ మీకు కావాలని మీ పరలోక తండ్రికి తెలుసు. ఆమేన్, హల్లెలూయా. నీకేది అవసరమో ఇవన్నీ కావాలని మీ పరలోక తండ్రికి తెలుసు. ఇంతకు మించింది ఇంకేం కావాలి? నీకెంత పంట ఇయ్యాలో తెలుసు, నీకెంతవరకు ఆరోగ్యం ఇయ్యాలో తెలుసు, నీకెంతవరకు జ్ఞానం ఇయ్యాలో తెలుసు, నీకెంతవరకు బలం ఇయ్యాలో తెలుసు, నీకెంతవరకు శక్తి కావాలో తెలుసు. అందుకే ఇవన్నీ కావాలనని మీ పరలోక తండ్రికి దేవునికి స్తోత్రం. హల్లెలూయా. నీకేది కావాలో నీకు తెలుసు. అందుకే ఆయన అంట కింద వచ్చిన అంటాడు, మొదట నా నీతిని నా రాజ్యమును.
వెతుకుడి.
మే ఏమంటాడమ్మా చెప్పండి అందరూ? మొదట నా నీతిని రాజ్యమును వెతుకొని, మొదట నా నీతిని నా రాజ్యమును వెతుకోండి, మీకేం కావాలో మీ పరలోక తండ్రికి తెలుసు. అందుకే మనకేది కావాలో నీ రాజ్యము, ఈ లోక రాజ్యము కాదు, ఆయన శాశ్వతమైనటువంటి రాజ్యము.